శబరిమల బంగారు తాపడం వివాదంలో ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్ను సిట్ అరెస్ట్ చేసింది. ఆలయ పవిత్రతకు భంగం కలిగించే విధంగా ప్రభుత్వం ప్రవర్తిస్తోందని బీజేపీ నేతలు ఆందోళన చేపట్టారు. సెక్రటేరియట్ను ముట్టడించారు.
శబరిమల బంగారు తాపడం వివాదంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. బంగారు మాయం కేసులో ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్ను సిట్ బృందం తిరువనంతపురంలో అరెస్ట్ చేసింది. ద్వారపాలకుడి విగ్రహానికి దాతగా ఉన్నారు ఉన్నికృష్ణన్. ఈ కేసులో ఉన్నికృష్ణన్తో పాటు అతడి స్నేహితుడు కల్పేష్ ను కూడా నిందితుడిగా చేర్చారు. 2019 ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు సభ్యులుగా ఉన్న 8 మందిపై కూడా కేసు నమోదైంది. ఈ వివాదంపై కేరళ రాజధాని తిరువనంతపురంలో నిరసనలు మిన్నంటాయి. తిరువనంతపురంలో బీజేపీ మహిళా మోర్చా కార్యకర్తలు భారీ ర్యాలీ చేపట్టారు. సీఎం విజయన్ రాజీనామాకు బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. సెక్రటేరియట్లోకి దూసుకువెళ్లడానికి ఆందోళనకారులు ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. బీజేపీ కార్యకర్తలపై వాటర్ కెనాన్లు ప్రయోగించారు. బీజేపీ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. శబరిమల ఆలయం నుంచి 445 గ్రాముల బంగారం మాయం కావడంపై కేరళ హైకోర్టు సిట్ దర్యాప్తుకు ఆదేశించింది. 6 వారాల్లో నివేదిక ఇవ్వాలని సిట్కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గర్భగుడి బయట బంగారు ఫలకాలకు తాపడం దాత బెంగళూరు వ్యాపారి ఉన్నికృష్ణన్కి అసలు స్థిరమైన ఆదాయ వనరులే లేవని, ఆయన అందించే దాతృత్వ సేవలకు ఆదాయ పన్ను శాఖ వద్ద ఉన్న వివరాలకు పొంతనే లేదని ట్రావెన్కోర్ దేవస్థానం మండలి విజిలెన్స్ విభాగం తన నివేదికలో పేర్కొంది.